Hi friends, ఈరోజు స్పెషల్ వచ్చి ఏమిటి అనుకుంటున్నారా? అదేంటో చూపిస్తారండి. అలాగే ఫస్ట్గా రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకోండి, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే బీరకాయ అయితే పులుసు పెడుతున్నా, బీరకాయ అయితే తీసుకోండి, టమాటా, అలాగే జీలకర్ర, వెన్నుమిరపకాయ, కరివేపాకు తాలింపు వేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి వేగనివ్వండి. వేగాక సిమ్లో పెట్టి కొంచెం నిదానంగా వేగనివ్వండి. ఫ్రై అయ్యాక కొంచెం బాగా మెత్తగా ఫ్రై అయ్యాక ఇలా అయితే వేగాలి ఫ్రెండ్స్, లేదంటే ఉల్లిపాయ గట్టిగా ఉంటుంది. కొంచెం చిటికుడు పసుపు వేసుకొని తగినంత ఉప్పు అయితే వేసుకొని ఇంకొకసారి వేగనివ్వండి కలిపేసి. బీరకాయ పులుసు అనేది చాలామంది తక్కువ పెట్టుకుంటారు, కానీ ఇలా ట్రై చేయండి, కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. బీరకాయ పులుసు కొంచెం పొడవుగా.